ఎవ్వరు రారు. ఒక చిన్న ప్రార్థనా గుంపు నడిపించే ఆధిక్యత నువ్వు పొందావంటే దేవుడు నీకు ఇచ్చిన కృప. దేవుని సన్నిధిలో ఏ పరిచర్యలోనైనా నీకు అంత స్థానం దక్కిందంటే అది దేవుడు నీకు ఇచ్చిన కృప. నువ్వు ఏది చేసినా పరిశుద్ధుల కొరకు నువ్వు చేస్తున్నావు, ప్రభు శరీరం కొరకు నువ్వు చేస్తున్నావు కనుక నువ్వు ప్రభువుకి చేస్తున్నట్టుగా దేవుడు తీసుకుంటాడు. అలాగే దేవుడు సేవకు నిన్ను పిలిచుంటే అది నీ ధన్యత, నీ అదృష్టం, నీ భాగ్యం. దాన్ని తృణీకరించొద్దు. ఆకలైనా, వస్త్రహీనత అయినా, నిందైనా, అవమానమైన, తృణీకారమైన, ఎగతాళైనా, లేమైన, కొరతైనా, కొదువైన, దరిద్రతైనా, హింస అయినా, ఖడ్గమైన, ఉపద్రవమైన, ఏదైనా సరే దేవుడు నిన్నంటూ తన పనికి పిలిస్తే, ఓయ్ తమ్ముడు వింటున్నావా? దేవుడు నిన్ను పిలిస్తే ఆ పిలుపుని తక్కువ అంచనా వేయొద్దు. దేవుడు నిన్ను ఆయన అపోస్తలుడుగా నిన్ను పిలిచుంటే ఆ పనికి ఇదిగో ప్రభా నేను సిద్ధంగా ఉన్నానని నువ్వు పలకాలి. పోగొట్టుకోవద్దు పిలుపుని, పోగొట్టుకోవద్దు దేవుడిచ్చిన భాగ్యాన్ని, పోగొట్టుకోవద్దు దేవుని సన్నిధి పరిచర్యని. అది పోగొట్టుకుంటే తిరిగి నువ్వు పొందలేవు. ఆల్రెడీ కొంతమంది అలా తేలిగ్గా తీసుకొని పోగొట్టుకొని తిరిగి పొందడానికి, అది పోగొట్టుకుంటే తిరిగి నువ్వు పొందలేవు. ఆల్రెడీ కొంతమంది అలా తేలిగ్గా తీసుకొని పోగొట్టుకొని తిరిగి పొందడానికి ఎంతో ప్రయత్నం చేసి వారి వల్లగాక విసర్జించబడ్డారు. కొంతమంది ఏడుస్తా నా దగ్గరికి వచ్చి కలిశారు, అన్నా నాకు మళ్ళీ అవకాశం ఇవ్వని. అది నా చేతుల్లో లేదు, దేవునికి ప్రార్థన చేయి. లేదు మరి అవకాశం. ఒకటి పోగొట్టుకోకుండా జాగ్రత్తగా కాచుకోవాల్సిన వాటి రెండు చెప్పాను. ఒకటి పరిచర్య, రెండు సేవ. సువార్త సేవ కావచ్చు, కాపరి సేవ కావచ్చు, ఏ విధమైన సేవ అయినా సరే నీకు దేవుడిచ్చి నడిపిస్తే దాన్ని పోగొట్టుకోవద్దమ్మా. అది గొప్ప భాగ్యం, గొప్ప ధన్యత.